Hi, hello, welcome to Aadab TV. నేను మీ journalist I. Power star Pawan Kalyan ఇప్పుడు ఆయన పక్కనే కనిపిస్తున్నాడు pawan kalyan ముద్దుల కొడుకు అకిరా. త్వరలో సినిమా ఎంట్రీ కూడా ఇస్తాడు, మెగా వారసుడు అవుతాడని ఫ్యాన్స్ అయితే తెగ వెయిట్ చేస్తున్నారు. కానీ అకిరా ఎంట్రీ ఇప్పుడే కాదంట, కనీసం మరో 2 ఏళ్ళు పడుతుందంట. అకిరా ఎంట్రీని 2027 తర్వాతే pawan kalyan ఫిక్స్ చేశారంట. దానికి ఒక స్పెసిఫిక్ రీజన్ అయితే ఏం లేదు, కానీ కాస్త మ్యాన్లీ లుక్ రావాలంటే కాస్త ఏజ్ రావాలి కాబట్టి కొంచెం వెయిట్ చేస్తారంట. పైగా సరైన అద్భుతమైన స్క్రిప్ట్ కూడా దొరకాలి. దానికోసం వెతికితే దొరకదు, ఎప్పుడో అప్పుడు దానంతా అదే వస్తుంది. ఈలోగా పవన్ పూర్తి చేయాల్సిన సినిమాలు 2 ఉన్నాయి. హరిహర వీరమల్లు ఒకటి, ఓజీ ఒకటి. ఈ 2 సినిమాలు పూర్తి కావడానికి పెద్దగా టైం అక్కర్లేదు, కానీ ఆ పార్ట్ టైం కూడా పవన్ కేటాయించలేకపోతున్నారు. పట్టుమని చెరో 10 రోజులు కేటాయిస్తే 2 సినిమాలు అయిపోతాయి. 2025-26లోగా వాటిని విడుదల కూడా చేసేసుకోవచ్చు. ఆ పైన పవన్ ఇంకా సినిమాలు కూడా చేయకపోవచ్చు. అకిరా లాంచ్ బాధ్యతలు పూర్తిగా త్రివిక్రమ్ మీదనే ఉన్నాయి. బ్యానర్ ఎలాగూ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఎప్పుడు వీళ్ళదే ఉంటుంది, కానీ అవన్నీ మాత్రం 2 ఏళ్ల తర్వాతే. అయితే గత కొంతకాలంగా ఎప్పుడు కూడా pawan kalyan జనసేన మీటింగ్స్లో కానీ, pawan kalyan మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ, ఏ ఫంక్షన్స్లో కూడా అకిరా పెద్దగా కనపడేటోడు కాదు. కానీ ఈ మధ్య కాలంలో ఏ ఫంక్షన్లో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా, ఏ ఈవెంట్లో చూసుకున్నా pawan kalyan వెంట అకిరా ఉంటున్నాడు. సో మెల్లమెల్లగా ఫ్యాన్స్కి అలవాటు చేసే ప్రయత్నంలో ఉన్నాడా? తర్వాత ఇంకోటి ఫ్యాన్స్ భయపడుతున్న అంశం ఏంటంటే, సినిమా పరంగా pawan kalyan కొన్ని తప్పులు చేశాడు. లైక్ అజ్ఞాతవాసి లాంటి సినిమా కానీ, తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ లాంటివి కానీ, ఇవన్నీ కూడా త్రివిక్రమ్ వల్లే చేశాడు pawan kalyan. సో అలాంటి త్రివిక్రమ్కి దయచేసి అకిరా బాధ్యతలు మాత్రం అప్పచెప్పొద్దు, అకిరా లాంచ్ గ్రాండ్గా ఉండాలి, పోయిపోయి త్రివిక్రమ్ గురుజీ చేతిలో పెట్టద్దు అని చెప్పి కూడా కొంతమంది ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్కి ఇండైరెక్ట్గా రిక్వెస్ట్ చేస్తున్నారంట. మరి చూడాలి ఎలా ఉండబోతుంది అకిరా ఎంట్రీ. అసలు అకిరా సినిమా హీరోగా వస్తాడా? ఓ పక్కనేమో అకిరా వాళ్ళ అమ్మ అంటే రేణుదేశాయేమో తనకి సినిమాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, తను అంటే ఒకవేళ వచ్చినా సినిమా ఫీల్డ్లోకి ఏదో మ్యూజిక్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ వస్తాడు తప్పించి హీరోగా మాత్రం రాడని చెప్పి రేణుదేశాయ్ చాలా సందర్భాల్లో చెప్పారు. మరి అకిరా వస్తే హీరోగా వస్తాడా? గ్రాండ్ లాంచ్ ఎవరితో ఉండబోతుంది, ఎప్పుడు ఉండబోతుంది అనేది మాత్రం ప్రస్తుతానికి ఫ్యాన్స్కి సస్పెన్సే. ఈలోగా మాత్రం ఫ్యాన్స్ గట్టిగా కోరుకుంటుంది ఏంటంటే pawan kalyan హరిహర వీరమల్లు, దానికన్నా ముఖ్యంగా ఓజీ తొందరగా కంప్లీట్ చేయాలని మాత్రం పవన్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. చూద్దాం మరి ఈ సంవత్సరం అన్న pawan kalyan వాళ్ళ ఫ్యాన్స్ కోరిక తీరుస్తారేమో.